హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. ముందుగా అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరికీ కూడా మంచిగా స్టార్ట్ అవ్వాలి, ఎక్కువ మంచి విశేషాలు జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా స్పెషల్ ఏంటంటే మేము చెన్నై వచ్చి వన్ ఇయర్ అవుతుంది. మార్చ్ థర్టీయత్ ఉగాది కదా, థర్టీ ఫస్ట్కి ఈ వీడియో పోస్ట్ చేస్తాను. సో థర్టీ ఫస్ట్కి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది మేము చెన్నై వచ్చి. ఏంటో అసలు వన్ ఇయర్ చాలా ఫాస్ట్గా గడిచిపోయిందని అనిపించింది. లాస్ట్ టైం అయితే మేము వచ్చిన తర్వాత ఏప్రిల్లో ఉగాది వచ్చింది, కానీ ఈసారి అయితే మార్చ్ ఎండింగ్లోనే ఉగాది అయితే వచ్చేసింది. సో ఈ రోజు నేను నేను అనుకున్న మెన్యూ ఏంటంటే ఉగాదికి స్పెషల్గా పులిహోర పరవన్నం కామనే ఎప్పుడూ ఉంటుంది. బొబ్బట్లు చేయాలని అనుకున్నాను, బొబ్బట్లు ఇంకా పొంగుబూర్లు చేయాలని అనుకున్నాను. సో అందుకని బొబ్బట్ల కోసం ఫస్ట్గా గోధుమ పిండిని అయితే కలిపేసుకుని ఒక పది నిమిషాలు అలాగా నానుతుంది కదా అని చెప్పి పక్కన పెట్టేశాను. పైన నెయ్యి అది అప్లై చేసి గోధుమ పిండి కలిపేటప్పుడే కొంచెం అందులో పసుపు ఇంకా ఉప్పు వేసాను, సో ఆ కలర్ వస్తుందని చెప్పేసి. సో ఇప్పుడైతే అందులోకి పూర్ణం పెట్టాలి కదా, అందుకని పచ్చిశనగపప్పు ఆల్రెడీ ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకుని పెట్టుకున్నాను. నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ కప్పుతోనే ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను అనమాట. సో ఆ కప్పుతోనే బెల్లం కూడా తురిమి తీసుకోవాలి. ముందు పచ్చిశనగపప్పు అయితే ఉడకపెట్టుకోవాలి కదా పూర్ణం కోసం. సో అందుకని కుక్కర్లో పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ అయితే వేయించాను. యాక్చువల్గా మూడే సరిపోతాయి, కానీ నేను ఎందుకో మరి అనుకోకుండా మర్చిపోయాను, నాలుగు విజిల్స్ వేయించేసాను. అదేమో ఫుల్గా ఉడికిపోయింది అనమాట. సో చూపిస్తాను చూడండి, ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోయింది అనమాట పప్పు. కానీ పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. మూడు విజిల్స్ వేపిస్తే కొంచెం పలుగ్గా ఉంటుంది, అయినా పర్వాలేదు. సో ఇక్కడ వాటర్ అంతా ఉంది కదా, ఈ వాటర్ అంతా ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను పప్పులో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసాను. సో ఇంక ఈ వాటర్ పక్కన పెట్టేసుకుని ఈ పప్పుని మళ్ళీ కుక్కర్లో వేసేసుకోవాలి. పప్పు ఎలాగో బాగా ఉడికిపోయింది కాబట్టి నేను పప్పు గుత్తుతోనే స్మాష్ చేసేసాను. ఒకవేళ పలుకు పలుకుగా ఉంటే కనుక మిక్సీలో వేసుకోవాలి. సో ఎలాగో నాకు పప్పు మంచిగా కుక్ అయిపోయింది కాబట్టి ఇలాగ స్మాష్ చేసేసరికి చూసారా చాలా మెత్తగా అయిపోయింది. అందుకే ఇందాక అన్నాను నాలుగు విజిల్స్ వేయించినా కూడా ఏం పర్వాలేదు బాగానే ఉంది అని చెప్పి. సో ఇలా బాగా మెత్తగా అయిపోయింది కదా, ఇంకా పక్కన అదే కప్పుతో బెల్లం కూడా తురుము తీసుకున్నాను. ఆ బెల్లం ఇప్పుడు ఇందులో వేసేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకుంటూ ఉంటే ఇంకా కన్సిస్టెన్సీ అంతా లూజ్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు చూస్తున్నప్పుడు గట్టిగా ఉంది కదా, బెల్లం అంతా కరిగేసరికి మళ్ళీ లూజ్ అవుతుంది అనమాట. మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఒకసారి అలా బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు అంటే కొంచెం గట్టి పడేంత వరకు, దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. దగ్గర దగ్గర ఒక పది పదిహేను నిమిషాలైనా టైం పడుతుంది, అంత ఫాస్ట్గా ఏం అవ్వదు. ఇంకే లోపు మా బావ అయితే ఇక్కడ ఉగాది పచ్చడి కోసం ఒక్కొక్కటి ప్రిపేర్ చేస్తున్నాడు. ఆల్రెడీ కొబ్బరికాయ కోసి చిన్న చిన్న ముక్కలకి కట్ చేసాడు. ఇంకా వేప పువ్వు కూడా తీసి సపరేట్గా పెట్టాడు. వేప పువ్వు అయితే దొరకలేదు, మళ్ళీ వాళ్ళ ఆఫీస్ దాకా వెళ్ళి ఎలాగోలాగా వేప పువ్వు తీసుకొచ్చాడు. సో ఈ మామిడికాయ వచ్చేసి మా చెట్టుది, మొన్న ఊరు వెళ్ళాను కదా, వచ్చేటప్పుడు ఒక మామిడికాయ తెచ్చుకున్నాను. ఆ మామిడికాయ ఉగాది పచ్చడిలోనే వాడాలని చెప్పి ఆ రోజు నుంచి ఎలా అయినా పక్కన పెట్టాను. అదేమన్నా మగ్గిపోతుందేమో అని అనుకున్నాను, కానీ ఏం అవ్వలేదు, గట్టిగానే ఉంది అండ్ పుల్లగా కూడా ఉంది. కట్ చేస్తుంటే కూడా అంత ఫాస్ట్గా దిగట్లేదు అనమాట నైఫ్. సో అంత గట్టిగా ఉంది, బాగుంది. ఇంకా మామిడికాయని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేశాడు. అలా ఉంటేనే బాగుంటుంది కదా ఉగాది పచ్చడిలోకి తినడానికి. సో అలాగా అది. అండ్ ఇప్పుడు ఇదిగోండి పప్పు అయితే మొత్తానికి ఇలా అవ్వాలన్నమాట. బాగా లూజ్ కన్సిస్టెన్సీ అయిపోయింది కదా ఇందాక.
స్లో స్లోగా మళ్ళీ ఇలా దగ్గర పడిపోతుంది. కానీ మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, మాడిపోయే అవకాశం కూడా ఉంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్తగా కుక్ చేసుకుంటే అలా దగ్గర పడుతుంది. కొంచెం చల్లారిన తర్వాత పూర్ణంలాగా చుట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చపాతీ పిండి తీసుకొని ఇలా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా ఒక చిన్న గిన్నె షేప్లో చేసుకోవాలి. తర్వాత చుట్టుకున్న పూర్ణాన్ని తీసుకొచ్చి మధ్యలో పెట్టేసి ఆ పూర్ణం అంతా కవర్ అయ్యేలాగా చపాతీ పిండిని ఒత్తుకోవాలన్నమాట. సో చూపిస్తున్నాను కదా, అలా నేను కూడా చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ మొత్తానికి వచ్చింది బాగానే. సో మొత్తం అంతా అలా కవర్ చేసేసుకుని పైన ఉన్న ఎక్స్ట్రాస్ కొంచెం అలా తీసేస్తే మొత్తానికి సీల్ అయిపోతుంది అనమాట, ఇంకా పూర్ణం అనేది బయటకు రాకుండా. ఆ తర్వాత స్లోగా ఇలాగ చిన్న బన్లాగా చేసుకుంటే లోపల పూర్ణం అదే అడ్జస్ట్ అవుతుంది. సో ఆ తర్వాత ఇంకా పిండిలో ఇలా డస్టింగ్ చేసుకుని ఆ తర్వాత ఇంకా చపాతీ చేసుకుంటాం కదా, అలాగా రోల్ చేసేసుకోవడమే. సో నార్మల్ చపాతీ చేసినప్పుడే నాకు అసలు ఆ రకరకాల షేపుల్లో వస్తాయి, ఇది ఎలాగా అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఎందుకంటే మనం ముందే రౌండ్గా చిన్న బన్లాగా చేసుకున్నాం కదా, సో ఇంకా షేప్ అలా ఫాలో అయిపోతుంది అనమాట. అంత లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా కొంచెం ఒక మాదిరిగా చేసుకోవాలి. చూసారు కదా, అంత లావుగాను లేదు అంత సన్నగాను లేదు. సో ఇలా వచ్చిన తర్వాత ఇంకా ప్యాన్ పైన పెట్టుకొని ముందే నెయ్యి వేసేయకుండా ఒకసారి అటు ఇటు రెండు వైపులా కూడా లైట్గా కాల్చుకోవాలి. ఆ తర్వాత రెండు వైపులా కూడా కొంచెం కాలిన తర్వాత ఇంకా నెయ్యి వేసుకోవాలి. ఒకవైపు నెయ్యి వేసేసి రెండో వైపు కూడా తిప్పేసుకుని ఇంకో వైపు కూడా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. బొబ్బట్లు అంటేనే నెయ్యి కదా, నేతి బొబ్బట్లు. సో నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇదే ప్రాసెస్లో గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా యూజ్ చేసి చేస్తారు. యాక్చువల్గా నేను చూసిన యూట్యూబ్ ఛానల్స్లో మ్యాక్సిమం అందరూ మైదా పిండే యూజ్ చేశారు, కానీ నేను గోధుమ పిండితోనే చేశాను. మేబీ మైదా పిండి ఎక్కువగా నెయ్యిని అలా ఉంచుతుందేమో, గోధుమ పిండి ఏంటంటే ఎంత నెయ్యి వేసినా కూడా కొంచెం ఆరిపోతుంది అనమాట. కానీ గోధుమ పిండితోనే చేయడం బెటర్ అని చెప్పి నేను గోధుమ పిండితో చేశాను. చూసారు కదా ఎంత ఫ్లఫీగా మధ్య మధ్యలో కొంచెం పొంగుతూ బాగా వచ్చింది. ఇలాగే మిగతా బొబ్బట్లన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి పొంగు బూర్లకి ముందు రోజు నైట్ ఒకటిన్నర కప్పు వరకు మినపప్పు నానబెట్టేసి పొద్దున్న గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు వరిపిండి, ఇది ఒక పదిహేను నిమిషాల ముందు ఇలాగా ముద్దలాగా చేసి పెట్టుకుంటే పిండిలో ఫాస్ట్గా కలుస్తుందంట. సో అందుకని చెప్పి అలా పెట్టుకున్నాను. ఇంకా ఒక కప్పు వరిపిండి అయితే అదే కప్పుతో బెల్లం తురుము కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పిండిలో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే చాలా కొంచెం బేకింగ్ సోడా తీసుకున్నాను. ఇది ప్యూర్లీ ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఆ తర్వాత వరిపిండిని కలుపుకున్నాం కదా, ఈ పిండి ముద్దలుగా మొత్తం అంతా వేసేసి బాగా కలుపుకోవాలి. వరిపిండి వేసాం కదా, అది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం గట్టిగా ఉంది కదా అని చెప్పి వాటర్ మాత్రం అప్పుడే వేయకూడదు, ఎందుకంటే బెల్లం వేస్తాం కదా, బెల్లం కరిగిన తర్వాత అది కొంచెం లూజ్ అవుతుంది పిండి. సో అందుకనే ముందే వాటర్ వేయకుండా ఇలా కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి.
మినప్పిండి రుబ్బేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ వేయకుండా అవసరం పడితేనే వాటర్ వేసుకుని కొంచెం గట్టిగా రుబ్బు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా బెల్లం తురుము ఉంది కదా, ఆ బెల్లం తురుము వేసేసుకొని బాగా బెల్లం అంతా కరిగేలాగా బాగా కలుపుకుంటే కొంచెం పిండి కూడా లూజ్ అవుతుంది. అంతా బాగా కలిపేసుకున్నాక వరిపిండి వేసాం కదా, కొంచెం నానాలి కాబట్టి ఒక పది నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మనం పొంగుబూర్లు వేసేసుకోవచ్చు. సో ఒక పది నిమిషాల తర్వాత నాకు కొంచెం వాటర్ కావాలనిపించింది, అందుకనే హాఫ్ గ్లాస్ కన్నా కూడా చాలా తక్కువ వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాను. కన్సిస్టెన్సీ అయితే చూస్తున్నారు కదా, ఇలా ఉంది. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేస్తున్నాను. సో ఈ పొంగుబూర్లు ఏంటంటే బెల్లం కలిపాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టామంటే ఎక్కువ కలర్ వచ్చేస్తుంది, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే స్లోగా కుక్ చేసుకుంటే కలర్ కూడా స్లోగా వస్తుంది, ఇంకా లోపల కూడా బాగా కుక్ అవుతుంది. అదే హై ఫ్లేమ్లో పెడితే ఆ కలర్ ఫాస్ట్గా వచ్చేస్తుంది కానీ లోపల మాత్రం సరిగ్గా కుక్ అవ్వదు, లోపల బెల్లం ఉండడం వల్ల. సో స్లోగా మీడియం ఫ్లేమ్లో ఇలాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ నుంచి మంచి డార్క్ అయ్యేంత వరకు అలా కుక్ చేసుకుని బాగా ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో అలా నేను ఒక మూడు వాయిల వరకు నేను కలిపిన పిండికి ఒక మూడు వాయిల వరకు నాకు పొంగుబూర్లు వచ్చాయి. సో నేను ఇలా వేస్తూ ఉంటే ఇంక నాకు మధ్య మధ్యలో బావ వచ్చి హెల్ప్ చేశాడు. నేను వేస్తూ ఉంటే తను తీస్తూ ఉన్నాడు. అలా అయితేనే మాకు ఫాస్ట్గా అవుతుంది, లేకపోతే అప్పటికే మాకు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఈ పొంగుబూర్లు కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోయింది అనుకుంటా. ఇంకా తర్వాత దండం కూడా పెట్టుకోవాలి కదా, అసలు మేము రెడీ కూడా అవ్వలేదు. ఇంకెలాగో వేసుకున్న బట్టలు ఇంకెలాగో కొత్తవే అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసుకుని ఆ బట్టలతోనే దండం పెట్టేసుకున్నాము. లేకపోతే వంట అంతా అయిన తర్వాత అసలు మంచిగా రెడీ అవ్వాలనేది ప్లాన్, కానీ ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా పొంగుబూర్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు మంచిగా ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నాము. ముందుగానే దీనికి మాత్రం కావాల్సినవన్నీ ముందుగానే రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ముందు ఒక బౌల్లో ఇయర్ స్టార్టింగ్ కాబట్టి బాగా మంచిగా స్టార్ట్ అవ్వాలి అని చెప్పి ఫస్ట్ బెల్లం వేసాను. ఇంకా తర్వాత వన్ బై వన్ అన్నీ వేసేసాను. కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఇంకా వేప పువ్వు, అలానే కొంచెం వరకు సాల్ట్, చాలా తక్కువ, షడ్రుచుల్లో అన్ని రుచులు ఉండాలి కదా, సో ఉప్పు ఇంకా కారం కూడా చాలా లైట్గా వేసుకుని చింతపండు రసం కూడా వేసేసుకున్నాము. కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంచెం వాటర్ కూడా వేసుకొని ఆ తర్వాత వేపిన శనగపప్పు కూడా వేసేసుకుని అంతా కలిపేసుకుంటే ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక ఇందులో నేను అట్టుపండు ఇంకా అలాంటివి ఏం వేయను, చాలామంది వేస్తూ ఉంటారు కదా. నేనైతే చిన్నప్పటి నుంచి ఇలానే తిన్నాను, ఇలానే ఇష్టం నాకు. సో ఇంకా ఇలానే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, నాకు ఎంత నచ్చిందో. ఇంకా ఉగాది పచ్చడి చేయడంతో ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకా చేసిన ప్రసాదాలన్నీ కూడా ముందు దేవుడికి పెట్టేసి బాగా ప్రశాంతంగా దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇంకా అలానే ఉగాదికి అమ్మవారికి ఇలా నైవేద్యం పెట్టడం కూడా అలవాటు ఉంది. సో ఇంకా ముద్దపప్పు, చారు, అన్నం, చేసిన పొంగుబూర్లు కూడా కొన్ని పెట్టి అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టేసుకుని ప్రశాంతంగా కాసేపు దండం పెట్టుకున్నాము. పరవన్నం, పులిహోర, బొబ్బట్లు, పొంగుబూర్లు, ఉగాది పచ్చడి, ఇవి మేము చేసిన ప్రసాదాలు ఈరోజు. ఇంకా చాలా లేట్ అయిపోయింది కాబట్టి చాలా ఆకలితో ఉన్నాం ఇద్దరం కూడా. ముందైతే ఉగాది పచ్చడి తినేసాము. తినేసిన తర్వాత గుర్తొచ్చింది అసలు వీడియో తీసుకోలేదు కదా ఉగాది పచ్చడి తింటూ అని చెప్పి. బట్ తర్వాత ఇంకా బ్రంచ్ చేసేద్దామని కూర్చున్నాము. బ్రేక్ఫాస్ట్ లేదు కదా పొద్దున్న, ఇంకా డైరెక్ట్గా లంచే. సో బ్రంచ్ ఇంకా కూర్చొని ఫస్ట్ బొబ్బట్టు అయితే టేస్ట్ చేసాము. ఎంత బాగుందంటే నిజంగా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఇవి నెక్స్ట్ డే కూడా చాలా బాగున్నాయి. కాకపోతే పెద్దగా నెయ్యి అనేది పైన కనిపించట్లేదు, కానీ చేతికైతే అంటుకుంటుంది. అండ్ మెత్తగా ఉన్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి నెక్స్ట్ డే కూడా. సో అలాగా ఫస్ట్ టైం చేసిన బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఏమో ఎందుకో నాకు ఈసారి చేయాలనిపించింది. సో అందుకని ఇంకా అనుకున్నాక చేస్తాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా అసలు తెలియదు, మా అత్తయ్యకి మా మమ్మీకి కూడా తెలియదు. ఎందుకంటే ఎందుకు ఎక్కువ పనులు పెట్టుకుంటావని అంటారేమో అని చెప్పి చెప్పలేదు. బాగా వస్తే చెప్దాం అనుకున్నాను. సో అది బొబ్బట్లు. అండ్ తర్వాత పొంగుబూర్లు కూడా టేస్ట్ చేసాము, అవి కూడా చాలా బాగా వచ్చాయి. లేట్ అయితే అయింది కానీ చేసుకున్న వంటలు అయితే చాలా బాగా వచ్చాయి. ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటే చాలు కదా. లేట్ అయితే అయింది ఏముందిలే, పొద్దున్న తింటే ఏముంది, మధ్యాహ్నం తింటే ఏముంది. సో అలాగా మా బ్రంచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఎదురింట్లో మామగారు వాళ్ళకి, కింద ఉన్న నైబర్స్కి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ప్లేట్స్ రెడీ చేస్తున్నాను. ఉగాది పచ్చడి, పులిహోర, పరవన్నం అన్నీ చేశాను. ఈ రోజు నేను చేసిన రెసిపీస్లో అన్నీ బాగా వచ్చాయి, కానీ పరవన్నం ఎందుకో కొంచెం గట్టిగా వచ్చిందని అనిపించింది నాకు. మేబీ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి దాని మీద పెట్టలేదో ఏమో, కొంచెం గట్టిగా వచ్చినట్టు అనిపించింది నాకు. కానీ టేస్ట్ కూడా బాగుంది, పరవన్నం కూడా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మరి కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా అయింది. ఇంకా వెళ్ళి వాళ్ళకి కూడా ఇచ్చేసాను. ఇక్కడ తమిళియన్స్కి ఏప్రిల్ ఫోర్టీన్త్ వస్తుంది ఉగాది, మనకి మనకిలాగా ఈరోజు కాదు. కానీ కన్నడ వాళ్ళకి అంటే బెంగళూరు కర్ణాటక వాళ్ళకి అయితే మనతో పాటేనంట, కిందకెళ్ళి వాళ్ళకి ఇస్తే మాకు కూడా ఉగాదియే ఈరోజు అని చెప్పారు. మామగారు వాళ్ళకి మాత్రం ఏప్రిల్ ఫోర్టీన్త్ అంట వాళ్ళు ఉగాది. సో అది. అండ్ తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పొద్దున్న మాప్ పెట్టేసిన తర్వాత ఇలాగా ఒక డిజైన్ అనుకున్నాను, అది చాక్ పీస్తో డ్రా చేసి పెట్టేశాను, కలర్స్ ఏం వేయకుండా. పనులన్నీ అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత తీరిగ్గా కలర్స్ వేసుకుందామని చెప్పి. సో ఇంక అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కలర్స్ వేసుకుంటున్నాను. నేను కలర్స్ ఎంతైనా వేస్తాను, కానీ ఈ బార్డర్ ఉంది చూసారా, ఇది ఇదేమో నాకు అస్సలు రాదనమాట. చాలా ముద్దు ముద్దుగా లావుగా వచ్చేస్తుంది. కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం ఎప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటాను. ఏమో ఎప్పటికి పర్ఫెక్ట్ అవుతానో ఏమో తెలియదు, కానీ ఈ బార్డర్ దగ్గర నాకు టైం పట్టేస్తుంది. సో ఇంకా బార్డర్ కూడా వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కలర్స్ ఫిల్ చేయాలని అనిపించింది, అక్కడక్కడ కొంచెం వెల్త్గా అనిపించి ఇంకా మళ్ళీ రిమైనింగ్ కలర్స్ కూడా అక్కడక్కడ అలా ఫిల్ చేసేస్తున్నాను. సో టోటల్గా మా నా ఉగాది ముగ్గు అయితే ఇది, నేను వేసిన ముగ్గు నాకు బాగా నచ్చింది. ఆ ప్యారెట్ మ్యాంగోస్ ఎందుకో చాలా క్యూట్గా బాగా వచ్చాయని అనిపించింది. మంచిగా మనం చేసిన ఏ వర్క్ అయినా అవుట్పుట్ బాగా వస్తే కనుక సాటిస్ఫాక్షన్ కొంచెం వేరే లెవెల్లో ఉంటుంది కదా. నాకైతే ముగ్గు చాలా సింపుల్గా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది, బాగుందా? సో అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి మా బావ అయితే ఇక్కడ జ్యూస్ ఆర్డర్ పెట్టాడు. ఇక్కడ మనం ముంజికాయలు అంటాం కదా, అవి ఇక్కడ నుంగు అంటారనమాట. ఏ జ్యూస్లో అయినా అవి యాడ్ చేయమంటే మనం కస్టమైజేషన్ యాడ్ చేయమంటే యాడ్ చేసిస్తారు. ఇది కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళలో కొంచెం ముంజికాయ పీసెస్ అనమాట కట్ చేసేసి వేస్తారు. చాలా చాలా బాగుంటుంది, తాగుతూ ఉంటే మధ్య మధ్యలో అవి తింటూ చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా సిక్స్ ఓ క్లాక్కి మేమైతే ఇప్పుడు మంచిగా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యాము టెంపుల్కి వెళ్దామని చెప్పి. మార్నింగ్ ఇంకా అవ్వలేదు కదా, సో ఇంక ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము. ఆ తర్వాత ఇంకేం లేదు, టెంపుల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంక మళ్ళీ నార్మల్గా మధ్యాహ్నం మిగిలినవే ఉంటే తినేసి చాలా ఫాస్ట్గా పడుకుని పోయాం. నేనైతే చాలా అలసిపోయాను ఆ రోజు. సో ఇంకా ఫాస్ట్గా పడుకుని పోయాము. సో అలా మా ఉగాది పండుగ అయితే చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయ్యింది. మీ ఉగాది పండుగ కూడా మీరు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అంతేనండి వీడియోకి. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.